ఇప్పుడు ఆయనలో బాప్తీసం పొందిన వారు ఆయన్ని ధరించుకున్నారని బైబిల్ గ్రంథం రాయబడింది. ఇక నుంచి మనం నూతన జన్మ అనుభవంలోకి వెళ్తాం. అంటే శరీరంలో పుట్టిన పుట్టుక ఒకటి, యేసయ్యలో పుట్టడం. కాబట్టి ఇక నుంచి దేవునిలో అపోస్తల కార్య గ్రంథంలో 2వ అధ్యాయంలో ఏముందంటే, వారు బోధయందును రక్షణ పొందిన వారు. చదువమ్మా. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయము ఎవరు అంటే 40 నుంచి చదువు. చదువు. ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించారు. చూడండి, వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. ఆ దినం
ఇంచుమించు 3,000 మంది చేర్చబడి వీరు అపోస్తలుల బోధ
చూడండి, బాప్తిసం పొందిన వారు అపోస్తల బోధ ఎందును, సహవాసం అంటే ఇలాగ సంఘ కూడికల్లో రొట్టె విరుచుట ప్రతి ఆదివారం బల్లారాధనలో పాల్గొవాలి.
సహవాసము ప్రార్థన చేయుట ఎడతెగక
ప్రార్థన చేయటం ఎందును ఎడతెగక. అప్పుడు మనం అలా ఉంటే దేవుడు ఆత్మతో మనల్ని నింపి ఆయన చిత్తానుసారంగా ఆయనే మనల్ని మార్చుకుంటాడు. ఎలాగా చాలామంది అంటారు, ఎలా ఉండగలం ఎలా ఉండగలం అని. ఏం భయం లేదు, పరిశుద్ధాత్ముడు వారిని స్వాధీనపరుచుకుంటాడు. వారే దేవుని మూలముగా గొప్ప సాక్షులుగా పరిశుద్ధాత్ముడు చేస్తాడు. మన సొంత కార్యాలు ఏమి లేవు. మనం ఎప్పటికప్పుడు మన జీవితాన్ని ప్రభువుకి అప్పగించుకోవాలి. ఆమేన్. బాబాయ్, ఎవరి పేర్లు ప్రకటన గ్రంథం 20లో ఈ ఒక్క మాట చదివి ముగిస్తా. 20వ అధ్యాయము 12వ వచనం. మరియు గొప్పవారేమి కొద్దివారేమి వృద్ధులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను.
గొప్పవారు.
ఆ గ్రంథమందు రాయబడి ఉన్న వాటిని బట్టి
మరియు జీవగ్రంథం వేరొక గ్రంథం విప్పబడెను. ఆ గ్రంథములో వ్రాయబడి ఉన్న వాటిని బట్టి
చూడండి, ఆ గ్రంథములో రాయబడి ఉన్న వాటిని బట్టి.
తమ క్రియల చొప్పున పొందిరి.
15వ వచనం కూడా చదివితే,
ఎవరి పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్లు కనబడని యెడల
ఎవరి పేరైనా జీవ గ్రంథములో రాయబడినట్లు కనబడని ఎడలా.
వాడు అగ్నిగుండములో పడవేయబడెను.
చూసారా, బాప్తిజం లేకుండా సంఘంలోకి వస్తే పేరు లేకుండా బడిలోకి వెళ్ళినట్టే. అప్పుడప్పుడు అక్కడక్కడ తలాలు వేసుకొని ఉంటారు, రిజిస్ట్రేషన్ లేనట్టే కదా. అలాగా ఎవరైతే రక్షణ పొందుతారో వారి పేర్లు గొర్రెపిల్ల జీవ గ్రంథమందు రాయబడతాయి. యేసయ్య రక్తంలో కడగబడిన వారి పేర్లు రాయబడతాయి. రేపొద్దున పరలోక రాజ్యంలో వారు మాత్రమే ఉంటారు. మరి మంచి తీర్పు.